మహేశ్వరం దాదాపు ఒక నాలుగు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ఈ యొక్క శివకేశవుల ఆలయం. ఎందుకంటే పక్కకు రాముని గుడి, ఇక్కడ ఉన్నటువంటి శివాలయం రెండు గిటంగా కాబట్టి శివకేశవుల ఆలయం అని చెప్పినంగా ఈ యొక్క గుడిని, పురాతన గుడిని నామకరణంతో పిలుస్తుంటారు. అయితే మహేశ్వరం చరిత్ర కానుకొని చూసుకుంటే అనేక పురాతనమైనటువంటి శివాలయాలను మనం దర్శనమిస్తాయి, గుర్తుపెట్టుకోండి. మహేశ్వరం చరిత్ర తీసుకుంటే విధంగా శివగంగ విధంగా వేరేళ్ళ పేరు మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. రికార్డులో చూస్తే మాత్రం మహేశ్వరం శివాలయం విధంగా శివగంగ విధంగా గుడి పేరు మీద లేదు, ఆ యొక్క గుడి వేరే పేరు మీద ఉన్నది. మేము ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఒక బాండ్ పేపర్, ఒక రూపాయి బాండ్ పేపర్ మీద దాదాపు మహేశ్వరం శివాలయానికి సంబంధించిన పన్నెండు వందల ఎకరాల పొలము సాక్షాత్ ఆ స్వామి పేరు, ఆ ఆలయం పేరు మీద ఉండే. ఆ రికార్డులన్నీ తారుమారు చేసి ఈరోజు రజాకార్ల కాలంలో మొత్తం ఆ శివాలయాన్ని మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గుడిని పూర్తిగా మనం చూసేటంగా రాముల ఆలయం విధంగా ఆ రజాకార్ల కాలంలో పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ శివుని ఆలయం విధంగా మొత్తం పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భూమి దాదాపు ఈ యొక్క రేట్లు పెరగడంతో ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గుడి ఈ యొక్క స్థలాల మీద రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కన్నులు పడ్డాయి. వాళ్ళందరి ఎట్టి పరిస్థితి ఇది యొక్క భూమి విలువ పది కోట్ల రూపాయలు ఇప్పుడు ఎకరం పలకడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితి దీన్ని వశం చేసుకోవాలని చెప్పిటంగా బ్లూ షీట్లు వేసుకుంటా మొత్తం మీద ఈ గుడి ఒక వాస్తవానికి ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకురో ఒక ముస్లిం అతను మేము అడగడం క్లియర్గా ఇక్కడ గుడి ఉంది, అసలు గుడికి మీకు సంబంధం లేదు, ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఈడికి పోవాలని చెప్పారు. పదేళ్ల కింద ఇక్కడికి వచ్చి ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు అందరూ కలిసి ఒక్కొక్క గుడిని సాఫ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఒక స్వామీజీ ఒక ఆయన ఎంపీ నుంచి వచ్చేటంగా ఇక్కడ సేవ చేసుకోవడం జరిగింది. దాదాపు ఒక సంవత్సరం పాటు ఆయనకి ఈత వచ్చిన అన్న వచ్చిన లాస్ట్కి వచ్చేసరికి ఆయనని చంపి ఆ రోజు మూడు మూడు రోజుల తర్వాత ఆయన శవం బయటికి వెళ్ళింది. ఆ యొక్క దర్యాప్తుగా
పూజారా పూజారా ఎట్లయినా పూజారా లేకపోతే వేరే?
పూజారి అంటే సేవ చేసుకునేకి వచ్చినటువంటి భక్తుడైన శివుడు ఆయనకు వాస్తవానికి ఆయనకు అనుగ్రహంతో ఇక్కడికి వచ్చి సేవ చేసుకోనికి వచ్చిండు. ఆయన సేవ చేసుకోనికి వచ్చిన ఆయన విధంగా చంపిన తర్వాత మూడు రోజుల తర్వాత ఆయన శవమై బయటికి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క గుడి స్థలాన్ని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమించుకోవాలని చెప్పినంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మాత్రము విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వివిధ క్షేత్రాల నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మేము ఒకటే క్లియర్ డిమాండ్ చేస్తున్నాం. గుడికి సంబంధించి రికార్డు మొత్తం మాయం చేసారు. మేము ఒకటే క్లియర్ చెప్తున్నాం, ఐదు ఎకరాల భూమి కనీసం ఈ యొక్క గుడికి వదిలిపెట్టాలని చెప్పినంగా మేము ప్రశ్నిస్తుంటే వాళ్ళు ఏం చేస్తారు క్లియర్గా ఎట్టి పరిస్థితుల్లో హిందువులలో చైతన్యం ఉండదని చెప్పి వాళ్ళు ఏం చేస్తారు క్లియర్గా ఆ షీట్లన్నీ వేసుకొని అన్ని వేసుకొని లాస్ట్కి వస్తాడు గుడి మొత్తం అన్యక్రాంతం, గుడి రూపురేఖలు లేకుండా చేయాలని చెప్పినాక వాళ్ళు కుట్రపూర్వకంగా పన్నాగం పన్నుతురు. పదిహేను రోజులు వస్తుంది, దాదాపు నెల రోజుల నుంచి మేము చర్చలకు పిలుస్తుంటే ఖచ్చితంగా కూర్చొని మాట్లాడదాం అనుకుంటే వాళ్ళు మాట్లాడలేదు. మాట్లాడకుండా ఆడ కాంట్రాక్ట్ ఇచ్చి లాస్ట్కి వస్తాక అవన్నీ పనులు చేయించడం జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం క్లియర్గా, ఎట్టి పరిస్థితుల్లో మాత్రం పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రికార్డు ఉంది తప్ప కానీ పంతొమ్మిది వందల యాభై రెండు ముందు ఏముంది ఏం సంగతి అనేది క్లియర్గా వాస్తవం వాస్తవానికి వాళ్ళ పేరు ఉండదు. ఎందుకంటే ఏడికెలో వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు వాళ్ళ పేరు ఎక్కించుకోరు తెలివితోని. అంతకుముందు రికార్డు తీస్తే మాత్రం ఈ యొక్క శివాలయం గిటంగా శివగంగకి ఏ విధంగా పన్నెండు వందల ఎకరాల పొలం ఉందో అదే విధంగా ఈ గుడి ఖచ్చితంగా దాదాపు ఈ నలభై ఎకరాల మొత్తం టోటల్ ఏదైతుందో ఈ గుడికే సంబంధించిన ఆలయం ఈ భూమి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము కలెక్టర్ కానీ ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇచ్చే ఎట్టి పరిస్థితుల్లో మాత్రం దీన్ని దర్యాప్తు చేపించి ఈ యొక్క ఆలయ స్థలం ఏదో కంపల్సరీ ఈ యొక్క శివకేశంలో ఆలయానికే చెందే విధంగా మేము ఖచ్చితంగా విధంగా అన్ని ప- అన్ని పరిషత్ క్షేత్రాలు అందరం విధంగా మేము అందరం విధంగా పోరాటం చేసి ఖచ్చితంగా ఈ ఆలయానికి దక్కేటట్టు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
శ్రీ రామలింగేశ్వర స్వామికి. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయము బాగ్ మంకాల్ గ్రామానికి సంబంధించింది. మంకాల్ గ్రామానికి సంబంధించిన దేవాలయము. ఈ సర్వే నెంబరు నాలుగు వందల డెబ్బై ఐదు నుంచి నాలుగు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ వరకు ఈ దేవాలయము విస్తరించి ఉంది. ఈ దేవాలయము రామలింగేశ్వర స్వామి దేవాలయము పురాతనమైనది. ఎనిమిది వందల సంవత్సరాల నుండి ఈ దేవాలయం ఉంది. దీని ఆనవాళ్ళు కానీ దీనికి సంబంధించిన అతి పురాతనమైన దేవాలయము కోనేరు, అదేవిధంగా రాముని యొక్క గుడి ఇవన్నీ ధ్వంసమైనవి. ఈ మధ్యనే ఒక ఐదు సంవత్సరాల నుంచి ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని పునరుద్ధరించాలని ఈ అందరూ విశ్వ హిందూ పరిషత్ మరియు గ్రామ ప్రజలు మండలంలోని ప్రతి గ్రామంకెళ్ళి ఈ ఐదు సంవత్సరాల నుంచి ఈ దేవాలయానికి రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ దేవాలయాన్ని అందరూ కబ్జాకోర్లు ఏం చేసిరంటే ఐదు వందల మన స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత దీని యొక్క రికార్డులను తారుమారు చేసిర్రు. అందులో భాగంగానే దీన్ని ఈ దేవాలయాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. కాబట్టి ఈ దేవాలయాన్ని రక్షించుకునేది ప్రతి హిందువు మీద ఆధారపడి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవాలయ రక్షణ కోసం పూనుకొని ప్ర ప్రతి ఒక్కరూ ప్రతి దేవాలయాన్ని కానీ ప్రతి పాడుబడ్డ దేవాలయాన్ని కానీ పునరుద్ధ పునరుద్ధరించి ఈ రామలింగేశ్వర స్వామి మహిమ ఉన్నదే కాబట్టి ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఇది వెలుగులోనికి వచ్చింది. ప్రతి భక్తుడు ఈ రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి చేస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ తరపున ప్రతి ఒక్క హిందువు ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకొని శివుని యొక్క ఆజ్ఞను తీసుకొని ఈ దేవాలయ రక్షణకు పూనుకొనవలసిందిగా మనవి చేస్తున్నాం.
కనీసం ఒక్కరంగిని ఇంకా కళ్ళు తెరవకుండా ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటే, ఇక్కడ చూసినట్టయితే మనం ఇప్పుడే తోవలో ఉన్నటువంటి మసీద్ ఒకటి ఉన్నది. అక్కడ మసీద్కు మొత్తం రోడ్ల షెడ్ వేస్తుంది, ఎవడు పట్టించుకున్నోడు లేడు. ఇలాంటి దేవాలయాలు కూల్స్తే మాత్రం ప్రతి ఒక్కడికి వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి సపోర్ట్ వాళ్ళకి మద్దతుగా ఉండి కబ్జాదారులకు మద్దతుగా ఉంటున్నారు. ఇక్కడ నుంచి ఒకటే ఖండిస్తూ ఉన్నాం మేము, ఖచ్చితంగా ఈ దేవాలయానికి అతి తక్కువ దాదాపు నలభై రెండు ఎకరాలు నలభై ఐదు ఎకరాలు ఉన్న ఈ భూమిలో కానీ దేవాలయానికి ఐదు ఎకరాలు మాత్రమే అడిగిరు. వివిధ క్షేత్రాల నుంచి ఇక్కడ దేవాలయానికి సంబంధించిన వాళ్ళకి ఐదు ఎకరాల భూమిని అడిగిరు. సరే రెండు ఎకరాల భూమి ఇస్తామని చెప్పారు. అది ఏది పోగా ఇప్పుడు ఎటువంటి ఇక్కడ హామీ లేకుండా ఈరోజు ఈ భూమిని అంతా కబ్జా చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి మేము ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని క్షేత్రాల్లో హిందువులు తరలి రావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క హిందువుకి చెప్తా ఉన్నాం, ఏదో ఒక రోజు సమయం ఇస్తాం. ఈ భూమిని ఎవడో మనకి ఇవ్వడం కాదు, మనమే దీన్ని దేవాలయానికి కాపాడేటట్టు మనం చేద్దామని హిందూ సోదరులందరికీ ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరం రావాల్సిన అవసరం ఉంది, కదిలి రావాల్సిన అవసరం ఉంది. ఇంత పురాతనమైనటువంటి దేవాలయాలు మన కళ్ళ ముంగట మనము కూడగొట్టుకుంటే ఇంకా చిన్న చిన్న దేవాలయాలు ఎన్ని మనకు మన మన కళ్ళ ముంగట కనుమరుగైతే ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కదిలి రావాలి. ఏదో ఒకరోజు సమయం చెప్తాం, మీడియాకి మేము ప్రత్యేకంగా వేడుకుంటా ఉన్నాం. ఇలాంటి వాటి మీద మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయండి. ఈ యొక్క ధర్మాన్ని రక్షించాలి, ఇలాంటి దేవాలయాలను రక్షించాలి. మీరు ఖచ్చితంగా ఈ ప్రతి ఒక్కరికి చేరేలా ఈ స్క్రోల్ చేయాలని ఒకటే తెలియజేస్తూ హిందూ సోదరులందరికీ పిలుపునిచ్చినప్పుడు ప్రతి ఒక్కరు రావాలి. వాళ్ళకి ఎవడైతే ఇక్కడ తొత్తులు ఉన్నారో చెప్తా ఉన్నాం, బిడా ఖబర్దార్, మీరు ఏం చేయాలి, ఏం చేస్తారంటే ఈ యొక్క హిందువులందరూ వచ్చినప్పుడు కొంతమంది మీద కేసులు పెట్టి చేస్తే భయపడుతున్నారు. కేసులకు పోవడం భయపడడం గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క దేవాలయం యొక్క పరిసరాల ప్రాంతాల ఈ యొక్క దేవాలయం నుంచి ఎంత అడిగిరో అంత ఇయ్యకపోతే ఒక్కడిని నేను అడుగు పెట్టని మనం ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. మేము
అంటే ఈ ఆలయ పరిస్థితిని దేవాదాయ శాఖ కానీ పురాణ శాఖ శాఖ కానీ సమాచారం అందించారా ఏమన్నా?
సమాచారం అన్ని సమాచారాలు ఉన్నాయి, అన్ని సమాచారాలు ఉన్నాయి. ఇంతకుముందు ఇక్కడ ఇక్కడ కోనేరు, ఈ కోనేరు చూస్తే అర్థమవుతుంది దేవాలయం యొక్క వయస్సు ఎంత ఉంటుందో ఈ కోనేరు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పూజారిని చంపి ఆ కోనేరు లేచినటువంటి దుర్మార్గులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ మనము అప్పుడు దాదాపుగా నాలుగు సంవత్సరాల క్రితం పెద్ద ఇష్యూగిన అయింది, అది కాంప్లైంట్స్ అయినాయి, అన్నీ అని అందరికీ తెలిసింది, పురావస్తు శాఖకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఎక్కడైనా వాళ్ళు పట్టించుకునే పాపన ఊరు.
మీ యొక్క డిమాండ్ ఏంది? ముఖ్యంగా డిమాండ్, ముఖ్యమైన డిమాండ్.
ఒకటే డిమాండ్, ఈ దేవాలయంకి సంబంధించినటువంటి భూమి ఏదైతే ఇక్కడ ఇక్కడ ఉన్న బజరంగ్ దళ్ కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ ఏదైతే డిమాండ్ చేస్తా ఉన్నారో ఈ దేవాలయానికి అభివృద్ధికి ఎంత అయితే జాగా అవసరమో అంత జాగాను వదిలిపెట్టి వాళ్ళు చేస్తేనే సరే సరే, లేదంటే ఖచ్చితంగా ఈ నలభై రెండు ఎకరాలు ఉందో నలభై ఐదు ఎకరాలు ఉందో మొత్తంగా దేవాలయానికి చేస్తామని ప్రతి హిందూ ఇలా పాల్గొనవలసిందే కోరుతా ఉన్నాం. ఏం చేస్తారో కానీ చూద్దాం. మరి ఈ యొక్క అంటే ఇవన్నీ నకిలీ పత్రాలే, ఎక్కడైనా ఇవన్నీ ఒరిజినల్ పత్రాలు కాదు. ఈ యొక్క భూమి వాళ్ళకు ఉన్నట్టు ఎక్కడైనా రికార్డు లేదు, అన్ని సృష్టించినటువంటి పత్రాలే. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాన్యువల్ ఉండే కాబట్టి అందరికీ రాతపూర్వకంగా రాసుకున్నటువంటి పత్రాలే ఇవి. ఖచ్చితంగా దీన్ని దేవాలయానికి చేద్దామని అందరూ దీనికి సహకరించాలని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
హర హర.
కాపాడుకుందాం దేవాలయాలను, కాపాడుకుందాం దేవాలయాలను. ఖబర్దార్ భూ కబ్జాదారులారా, ఖబర్దార్ భూ కబ్జాదారులారా.
Sorry ass D J.